TallikiVandanam పథకంపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఏపీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన తల్లికి వందనం పథకం గురువారం ప్రారంభమైంది. శుక్రవారం, శనివారంలో లబ్ధిదారులైన మహిళల ఖాతాల్లో పదమూడు వేల చొప్పున నిధులు జమ అయ్యాయి. ఎంతమంది పిల్లలున్న వారికి మద్దతు అందించాలని చెప్పినట్టుగానే దాదాపు ఎనభై ఐదు శాతం మందికి ఈ నిధులు జమ చేశారు. ఆదివారం సీఎం చంద్రబాబు పార్టీ నేతలకు ఫోన్ చేసి ప్రజల స్పందనపై ఆరా తీయగా మహిళల ఆనందాన్ని తెలుసుకున్నారు. పథకం అమలుపై ప్రజల నుంచి సానుకూల స్పందన వచ్చినట్లు సమాచారం. అయితే గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు, వార్డు సభ్యుల పిల్లలు ఈ పథకం నుంచి మినహాయించబడినట్టు నాయకులు చంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు. పట్టణాల్లోనూ లబ్ధిదారుల సంఖ్యను తగ్గించిన విషయాన్ని నివేదించారు. మూడు వందల యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగించే కుటుంబాలు, నాలుగు చక్రాల వాహనాలు ఉన్న వారిని పథకం నుంచి తొలగించారని వారు పేర్కొన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారిలో కూడా కొంతమందికి లబ్ధి అందలేదని పేర్కొంటూ వీరికి ఏదైనా ప్రత్యామ్నాయ మద్దతు ఇవ్వాలని వాళ్ళు సూచించారు. ఈ అంశాలపై త్వరలో సమీక్షించి తగిన చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు.